Hello friends, welcome to Jagadesh double six one vlogs స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి ఈరోజు కారణం ఏంటంటే, మధ్యతరగతి కుటుంబాలు మధ్యతరగతి కుటుంబాలు ఈ వడ్డీలకి డబ్బులు తీసుకొని ఈ వడ్డీలు కట్టలేక ఎలా సతమతమవుతున్నారు, అసలు ఎలా మొదలెడుతున్నారు, ఏ దాని గురించి ఈరోజు వీడియో చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వీడియో చూడండి. ఇది మధ్యతరగతి కుటుంబం అనుభవిస్తున్న పెద్ద బిగ్ ప్రాబ్లం అనమాట. మీరు పూర్తిగా ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల గురించి, అందులో నేను ఒకడినే. అయితే మధ్యతరగతి కుటుంబాల్లో ఈ డబ్బు ఎలా వాళ్ళని శాసిస్తుంది ఏంటంటే, వీళ్ళ ఇది ప్రతిరోజు కూడా డబ్బు అవసరం. ఏంటంటే కూలి పనులకి వెళ్తామని రోజుకి ఒక ఆరు వందలకి, ఏడు వందలకి, ఎనిమిది వందలకి అని ఇలా కూలి పనులకి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటున్నారు. అంతవరకు కూడా పరిస్థితులు బాగానే ఉండేవి. అయితే ఈ మధ్యన ఎలా జరుగుతుందంటే ఇదంతాను వడ్డీ వ్యాపారస్తులు, వడ్డీ వాళ్ళు ఎలా అంటే, అంటే వడ్డీ ఇచ్చే వాళ్ళని ఇప్పుడు తప్పు పడుతున్నావు నువ్వు అని అనుకోవచ్చు. నేను నేను అంటుంది వడ్డీకి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చి నెలంతా వాళ్ళకి మన అవసరానికి ఆదుకునే వాళ్ళని వాళ్ళని అంటలేదు. అయితే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చారు. ఎలాగంటే ప్రతి సోమవారం నుంచి ఆదివారం వరకు కూడా వస్తు ఉంటున్నారన్నమాట. వారం చీటీలని. అవి అంటే ఎలాగ ఉంటున్నాయంటే, ఇప్పుడు సోమవారం వస్తున్నారు, పదివేలు ఇస్తారు. పదివేలు ఇస్తే కనుక ఎన్ని నిన్న ఎన్ని వారం వారం వస్తారు, ఆరు వందలు కట్టించుకుంటారు. అదొక చీటీ అయిపోతుంది. ఏ ఆరు వందలు కట్టించుకుంటున్నారు. ఎంత వడ్డీగానే ఉంటుంది, ఎన్ని వారాలని ఉంటుంది. ఈ ఈ ఈ డబ్బులు తీసుకోవడానికి ఏంటంటే మనకు మన అవసరం బట్టి మనం కాదు, ఏంటంటే మన అవసరం బట్టి తీసుకుంటున్నాం. కానీ చెప్తున్నాను, మన అవసరం బట్టి తీసేసుకుంటాం, తీసేసుకుని కట్టుకుంటున్నాము. ఆరు వందలే కదా వారానికి అని అనుకుంటున్నాం. ఈ తర్వాత మంగళవారం ఒకరు వస్తున్నారు, వేరే ఎక్కడి నుంచో ఊరు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఒక పదివేలు కావాలా మీకు పదిహేను వేలు కావాలా అంటున్నారు. వాళ్ళు ఇస్తున్నారు. అదెంత వారానికి ఎంతో కాదు, వాళ్ళ మీద తగ్గించి ఆరు వందలు ఏడు నాలుగు వందలు ఐదు వందలు కట్టాలి అంతే అంటున్నారు. అబ్బాయి ఇదేదో పర్లేదులే, ఎంత సోమవారం ఆరు వందలు, బుధవారం మంగళవారం బుధవారం ఒక ఆ నాలుగు వందలు పర్లేదులే, రోజు కూలి పని చేస్తాం కదా, రెండు రోజులు కూలి పని కాదనుకుంటే వాళ్ళు కట్టుకోవచ్చు. మనకి ఈ డబ్బులు ఈ లోపల మన ఉన్న పరిస్థితులు, మన డబ్బు మన డబ్బు పరిస్థితులు బట్టి మనం ఏం చేస్తామంటే తీసేసుకుంటున్నాం. ఆ తర్వాత వెంటనే ఈ రెండు వెంటనే ఈ రెండు కట్టడానికి వేరే ఈ వారం వచ్చేస్తుంది. ఈ వారం వచ్చేలోపు మన ఇంటి అద్దెలు ఇవి ఇది ఉంటాయి. మన రోజు కూలి ఏమో ఈ వీటికి కడతానికి తీసుకు తీసే ఇచ్చేస్తున్నాము. తీరా చూసేటప్పటికి ఏంటంటే మళ్ళీ ఇంకోటి బుధవారం వస్తున్నాడు. బుధవారం వచ్చి బుధవారం వచ్చి నేను పదివేలు ఇస్తాను ఇరవై వేలు అంటున్నాను అన్న. మనం ఓ మళ్ళీ ఆహ్, ఇయన్నీ కట్టడానికి, ఈ డబ్బులన్నీ కట్టడానికి, మన ఇంట్లో అద్దెలు, ఇంటి అద్దెలు కట్టడానికి, మనం చేసిన పనులకి, ఈట్లికి అడ్జస్ట్‌మెంట్లు చేయడానికి, నెలొడ్డులు చేయడానికి ఈట్లికి అవసరం. మళ్ళీ సర్లే ఇది దగ్గరికి వచ్చే లోపల ఇది తీసుకుందాం, దీన్ని అడ్జస్ట్‌మెంట్ చేద్దాంలే, డైలీ కూలి పనికి వెళ్తే ఎంత, మూడు రోజులు కూలి పని <clears throat> పోతుందిలే మూడు రోజులకి వాళ్ళకి ఇత్తానికి ఇది ఒకటే అని చెప్పేసి తీసేసుకుంటున్నాం. ఇక్కడికి మూడయినాయి. అలాగే గురువారం ఒకడు వస్తున్నాడు, ఆడి దగ్గర తీసేసుకుంటున్నాం. అదే శుక్రవారం ఒకడు వస్తున్నాడు, ఆడి దగ్గర తీసేసుకుంటున్నాం. శనివారం ఒకడు వస్తున్నాడు, ఆడి దగ్గర తీసుకుంటున్నాం. ఇలా మొత్తం నువ్వు ప్రతిరోజు నువ్వు చేసిన ఏడు వందలు ఎనిమిది వందలు వాళ్ళకి రోజువారీ కడతాను తప్ప నీ చేతిలో ఒక రూపాయి ఉండట్లేదు. ఇదంతా ఇలా పీకల మీద తెచ్చేసుకొని ఒక్క దానికోసం చూసి, ఒక అడ్జస్ట్మెంట్ కోసం చూసి ప్రతి వారం ప్రతిరోజు పీకలు కట్టుకుని ఇలా పీకల మీద తెచ్చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, వాళ్ళు ఇస్తుంటే వాళ్ళ వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు ఇస్తారు, మీరు ఎందుకు తీసుకుంటున్నారా, మీకు అవసరం ఏంటి, మీకు ఎలా కడదాం మీరు తీసేసుకున్నారని మీరు ప్రశ్న ప్రశ్న వేస్తారు. నేనే కాదు, నేను మిమ్మల్ని కూడా అంటారు, ఎలా తీసుకుంటున్నావు మరి అలాంటప్పుడు కట్టలేని లేనప్పుడు నువ్వు ఎలా తీసుకుంటున్నావు అని. ఏంటంటే మనిషికి ఏ మనిషికైనా డబ్బు అన్నది చాలా అవసరం. అయితే ఏంటంటే కడదాం కదా, ఆ మనిషి ఏంటంటే మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఆ అవసరానికి డబ్బు చూద్దాం, ఏదోలాగా అడ్జస్ట్మెంట్ చేద్దాం, ఏదోలాగా కట్టేద్దాం అని చెప్పేసి ఏ మనిషికైనా డబ్బు ఆశ లేనిది ఏ మనిషికి ఉండదు. కానీ మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఏంటంటే ఆశ కాదు, ఇబ్బందులు, వాళ్ళు చేసుకున్న పరిస్థితులు ప్రభావాలు బట్టి తప్పక తీసుకొని ఎవరైనా సరే ఎవరైనా సరే కష్టాలని కొని తెచ్చుకోరు. కష్టాలను కొని తెచ్చుకోరు. బాధలు పీకల మీద వరకు ప్రాణాలు పోయే వరకు కూడా అప్పుల బాధలు పెట్టుకోరు. ఏంటంటే మనిషి మనం మనిషిగా పుట్టాం, మానవ జన్మ ఎత్తాం. ఏంటంటే మనిషికే బాధలు వస్తాయంటారు. కాకపోతే ఏంటంటే అంత అందరూ కూడా అంత బాగా అర్థం చేసుకుని అంత కరెక్ట్‌గా ఉంటే ఈ అప్పులు అందరికీ ఉండవు కదా! అందరూ ఒకలానే చక్కగా నీట్‌గా ఉంటారు. ఏంటంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ప్రభావం బట్టి వాడే అవసరానికి అప్పుడు పరిస్థితులు బట్టి అప్పులు చేస్తారు. అది ఇప్పుడు నేను ఈ టాపిక్ ఏం చెప్తున్నానంటే కనుక, ఇప్పుడు నేను చెప్తుంది నెలొడ్డికి ఇచ్చినోళ్ళు రెండు రూపాయలకో రూపాయిన్నరకో ఇస్తారు. ఇటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ధర్మంగా ఇస్తారు. వాళ్ళ మనం కూడా అది కూడా మన అవసరానికి నెలొడ్డికి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు కానీ చెప్పినా వాళ్ళు ఆగుతారు. వాళ్ళకి వడ్డీ ఇస్తే ఆగుతారు, ఇచ్చుకుంటారు. అది తప్పులేదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఇదే దీనివల్ల చాలా సూసైడ్లు కూడా సూసైడ్ చేసుకుంటున్నారనమాట. ఇది ఇంతకుముందు ఎప్పుడో ఒక twenty years back, fifteen years back ఇలాగే చాలామంది వచ్చేసి ఇలాగ లోన్లు, చీటీలు, లోన్లు అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఎవరికాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీసేసుకుని తర్వాత ప్రాణాల మీదకే కుటుంబం కూడా ప్రాణాలు తీసుకుని అంతవరకు కూడా వెళ్ళిందనమాట ఆ రోజుల్లో. అప్పుడు అప్పుడు గవర్నమెంట్ ఏదో గవర్నమెంట్ అప్పుడు బ్యాన్ చేసి మొత్తం యాప్ ఈ లోన్లు ఇవన్నీ యాప్ యాప్ చేసి బంద్ చేయించారు.
లోన్‌లన్నిటిలిని. అలాగే ఈ ఈ ఇంకా ఈ చాలా పేర్లున్నాయి. ఆ పేర్లు చెప్పడం నేను అనవసరం కానీ చెప్తున్నాను. చాలా అయన్నిటిని కూడా ఆఫ్ చేసి జనాలు కొంచెం తింటూ పడేలా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ పల్లెటూరులో ఇది ఎక్కువ పల్లెటూరులో బాగా స్పాయిల్ అవుతుందనమాట. ఏంటంటే పల్లెటూరులో కూలి పనులు చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు కదా! ఏ రోజు ఆ రోజు తెచ్చుకునేవాళ్ళు. వీళ్ళైతే బాగా టార్గెట్ చేస్తున్నారు వీళ్ళని. వీళ్ళని బాగా టార్గెట్ చేసి వీళ్ళైతే గనక ఏ రోజు ఆ రోజు డబ్బులు తెచ్చుకుంటారు, మనకు కట్టేత్తారని చెప్పేసి బాగా టార్గెట్ చేసి వీళ్ళని ప- దగ్గర నుంచి డబ్బులు బాగా గుంజుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అటువైపు కడప నుంచి, ఇటువైపు చాలా అనపర్తి నుంచి అని చాలా చాలా రెడ్లు, రాజులు ఈ టైప్ అనమాట. వచ్చి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇలాగ డబ్బులు కావాలా వడ్డీకి ఇస్తున్నామని చెప్పి ముగ్గురు నలుగురు చూసుకోండి అంటున్నారు. ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు. అన్ని ఆధారాలు అవి కూడా ఫార్మాలిటీ తీసుకుంటున్నారు అంతే. ముగ్గురు నలుగురిని కూర్చోబెట్టుకుంటున్నారు. మీరు కట్టకపోతే మీరు కట్టాలని చెప్పేసి ఏదో అనేసి ఏదో చెప్పేసి సంతకాల మీద నోటు కాగితాల మీద సంతకాలు పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా అవసరాలకేమో మన అవసరాలకి ఒక పదివేలు కావాలో, ఐదు వేలు కావాలో అని, ఇరవై వేలు కావాలని ముందు ఐదు ఇస్తారు. ఐదు ఇచ్చిన తర్వాత ప- బాగా కడితే పది ఇస్తానంటారు. పది సగంలోంచి తర్వాత ఇరవై చేస్తున్నారు. అలా తీసుకుంటున్నారు అనమాట. చేసి ఇచ్చేస్తున్నారు. మనమేమో మన అవసరాలకేమో మనం తీసేసుకుంటున్నాము. కంపల్సరీ నేను అంటుంది ఏంటంటే ఇస్తే తీసుకోవాలా, డబ్బు నీకు ఎంత కావాలో అంతే తీసుకోవచ్చు కదా అని చాలామంది అనుకుంటారు. కానీ అవసరం పరిస్థితులు బట్టి మధ్యతరగతికు అనుభవిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అందులో పల్లెటూరులో ఎక్కువ గ్రామాల్లో బాగా టార్గెట్ చేస్తున్నారన్నమాట. వీళ్ళు వీళ్ళకి రోజువారీ కూలి పనులకని. వీళ్ళు ప్రతిరోజు కూలి పని వీళ్ళకి కడతానికి ఆదివారం నుంచి సోమవారం నుంచి ఆదివారం వరకు వీళ్ళకి కడతానికే సరిపోతున్నాయి. దయచేసి ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఇటువంటి లోన్ ఇటువంటి ఇలా చీటీలు తీసుకుందాం అనుకున్న వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే కనుక దయచేసి అటువంటి తప్పు పని చేయకండి. మీకు అవసరానికి తీసుకుంటే ఒకటే ఒక చోటన ఒకరి దగ్గర తీసుకోండి. అది కూడా అత్యవసరం అయితే తీసుకోండి. లేదంటే నెల వడ్డీకి ఎవరైనా ఇస్తారనుకుంటే కనుక ట్రై చేసి అలా ట్రై చేయండి తప్ప ఇలా ప్రతిరోజు చీటీలో పెట్టుకోకండి. ప్రతిరోజు మీకు ఒక్కరోజు ఆగినా సరే ఎలా ఉంటుందంటే ఇది వాళ్ళు గొడవ చేస్తారు. తర్వాత ఈ ఐదుగురిలో వాళ్ళు కట్టాలంటారు. ఈ ఐదుగురిలో వాళ్ళు నా ఒకళ్ళు ఆపినా సరే అందరూ వేసుకుని కట్టాలని వీళ్ళు వచ్చి ఇంటికాడ గొడవ చేస్తారు. ఇలా చాలా తతంగాలు ఉంటాయన్నమాట. దయచేసి పీకల మీద తెచ్చుకోకుండా కొత్తగా కనుక ఒకవేళ ఈ టైప్ చీటీలు మీ ఊర్లోకి వచ్చి కనుక ఇలా చీటీలు ఇస్తున్నానంటే కనుక మీరు తీసుకోకండి, దయచేసి తీసుకోకండి. డబ్బు ఇది ఎలా ఉంటుందంటే ఫస్ట్ తీసుకున్నప్పుడు మనకి ఒక వారం వారమే కదా ఎంతసేపు ఎంత అని అనుకుంటాము. ఆ తర్వాత ఇది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మీరు తీసుకోవడం కాదు, వాళ్ళు వస్తంతోటి మీకు డబ్బు మీద ఆశ పెరిగి తీసుకుందాం కట్టేద్దాం కదా, ఎంత రెండు రోజులు కూలి పనికి వెళ్తే వచ్చేస్తాయి అని చెప్పి మనం అలా ఆశపడుతున్నాం అనమాట. ఇలా ఇలా మీ మన ఆశని మనం తీసుకునే మన మైండ్ సెట్ని మన అవసరాలను వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. దయచేసి అటువంటి వాటి జోలికి వెళ్ళకండి. అతిగా అత్య అత్యవసరం అవుతే కనుక నెల వడ్డీకి ఎవరి దగ్గరన్నా రెండు రూపాయలు రూపాయిన్నరకు అడిగి కాళ్ళు పట్టుకొని బతిమలాడుకొని చేసుకోండి. అంతే కనుక ఇటువంటి లోన్లు తీసుకోకండి, చీటీలు తీసుకోకండి. ఇంకోటి లోన్లు కూడా తీసుకోకండి. నెల నెల లోన్లు అంటున్నారు, ముప్పై వేలు నలభై వేలు అంటున్నారు. వీటితో పాటు ఈ లోన్లు కూడా పెట్టేసుకున్నారు పీకల మీద. ఈ వారం వారం సోమవారం నుంచి ఆదివారం వరకు కడతమే కాకుండా మళ్ళీ నెలకు వచ్చేటప్పటికి ఇవి అయిపోతున్నాయి.
ఏంటంటే మనకు డబ్బు అవసరం అని చెప్పేసి మనం మరి దాని మీద ఎక్కువగా మనం అవసరానికి తగ్గ అవసరానికి తగ్గట్టు కాకుండా ఎక్కువగా తీసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ పొందాలన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. దయచేసి లోన్లు అటువంటి వాటికి వెళ్ళకండి. లైఫ్ చాలా స్పాయిల్ అయిపోద్ది అనమాట. ఇస్తే తీసుకోవాలా, ఇదే ఒక మాట అంటారు ఎవరైనా సరే, ఇస్తే తీసుకోవాలా, నీకేమైంది నీ బుద్ధి అని అడుగుతారు ఎవరైనా సరే. ఏంటంటే ఆ టైంకి ఆ అవసరానికి ఒకరికి ఇవ్వటానికి కోసం ఇంకో అప్పు, ఇంకోళ్ళకి ఇవ్వడానికి కోసం ఇంకో అప్పు, అలా చేసి అలా చేసి అలా చేసి పీకల మీద తెచ్చేసుకుంటాం అనమాట. అలాగే ఇప్పుడు నేను చేసుకున్నాను అనమాట. అందు గురించి చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా ఇటువంటి లోన్లకి ఇటువంటి చీటీలకి వెళ్ళకండి. ఉంటే పని చేసుకొని ఆ రోజుకి రోజు వారం రోజులు బిర్యానీ తినక్కర్లేదు, నెలకు ఒకసారి బిర్యానీ అయినా తినొచ్చు. కానీ అప్పు లేకుండా మనశాంతిగా ప్రశాంతంగా ఉన్నవాడే నిజమైన గొప్పోడు అనమాట, ధనవంతుడాడు. దయచేసి అర్థం చేసుకొని ఇటువంటి వాటికి చీటీలు వాటికి తీసుకోకండి. అత్యవసరం అయితే నెలొడ్డికి ఏదో ఒక రూపాయి రెండు రూపాయలకు ఎవరిని చూసి పట్టుకొని వాళ్ళ ద్వారా తీసుకొని చేసుకోండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ మీకు ఇస్తారు, అటువంటివి చేయండి. అంతే తప్ప నెల లోన్లు కానీ చీటీలు కానీ అస్సలు వెళ్ళకండి, చాలా ప్రాబ్లం పొందుతారు. అది నేను అనుభవించుతున్నాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. దయచేసి ఈ వీడియోని ఇలా మీ గ్రామాల్లోకి వచ్చి, ఇది ఎక్కువ పల్లెటూరులో జరుగుతుంది, మీ గ్రామాల్లోకి వచ్చి ఇలా ఇస్తున్నారు అని అంటే కనుక మీరందరూ కూడా దాన్ని కలిసికట్టుగా వాళ్ళని ఎదుర్కొనండి, పంపించేయండి. మా ఊర్లోకి మా ఊర్లోకి ఇటువంటివి రావద్దు అని చెప్పేసి మీరు అందరూ కూడా పంపించండి. ఎందుకంటే ఇది ఇప్పుడు గ్రామాల్లోంచి సిటీల్లో కూడా వచ్చేస్తున్నారు. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే ఒకదాంతో పోతే పర్లేదు, సోమవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని ప్రతిరోజు వస్తున్నారన్నమాట. ప్రతి మన అవసరాలు ప్రతిరోజు తీసేసుకుంటున్నాము. తీసేసుకొని తర్వాత పీకల మీద తెచ్చేసుకుంటున్నాం అనమాట. దయచేసి అటువంటి పనులు చేయకండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి చీటీలు కోసం తీసుకుందాం అనుకున్న, ఇటువంటి లోన్లు తీసుకుందాం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. అర్థం చేసుకోండి. చాలా లైఫ్ చాలా ప్రాబ్లం పడతారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you. ఉంటాను.